Hi, welcome to Kiran T V. కాపులు, కాపు నాయకులు లేదా కాపు కుల సంఘాలు వ్యవహరిస్తున్న తీరు పట్ల కొంత ఇబ్బంది పడ్డారు pawan kalyan అనేది మొన్న ఆయన రాసిన లేఖ ద్వారా మనకు అర్థమవుతున్నది. సో మీరందరూ కూడా ద్వారాలు తెరిచే ఉంటాయి, దయచేసి మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు నన్ను, ఎప్పటికీ కాపులందరికీ ఎప్పుడు నన్ను వచ్చి కలవాలనుకున్నా కలవచ్చు అని చెప్పేసి ఆయన ఒక లేఖ రాస్తూ కొంత ఆయన ఆవేదనను కూడా ఆయన అందులో వ్యక్తం చేశాడు. అయితే దానికి ప్రతిగా harirama jogaiah గారు ఒక లేఖ రాశారు. ఎందుకంటే ఇక్కడ కాపు పెద్దలు అనగానే చాలామంది గుర్తొస్తారు, అందులో ప్రముఖంగా గుర్తొచ్చేది ఒకళ్ళు ముద్రగడ అయితే రెండు harirama jogaiah గారు గుర్తుకొస్తారు. ముద్రగడ గారు ఇప్పటి వరకు pawan kalyan గారికి కానీ గతంలో చిరంజీవి గారికి కానీ నెగిటివ్గానే పనిచేశారు. కాపు నాయకుడు అనే కోటాలో ఆయన నెగిటివ్గా పనిచేసి అవన్నీ మనకు తెలిసిన విషయం. కానీ harirama jogaiah గారు ఎప్పుడు కూడా ఒక సద్విమర్శ చేస్తూ ఒక పార్టీకి ఒక వాచ్ డాగ్లో ఆయన ఉంటూ ఎప్పుడు ఇది మంచి ఇది చెడు అని చెబుతూ ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ముందుకు నడిచే వ్యక్తి ఆయన. సో ఆయన ఇవాళ లెటర్ రాయడం అనేది కొంత మనకు కీలకంగా మారిందని చెప్పాలి. ఆయన ఎట్లా స్పందించారు, పవన్ కళ్యాణ్ని సమర్థించారా లేకపోతే వ్యతిరేకించారా అనేది మనం తెలుసుకుందాం. ఆయన లేఖ చదువుదాం. చదివే ముందు మన గెస్ట్ను ఒకసారి పరిచయం చేస్తాం. ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చంద్ర శ్రీనివాస్ గారు ప్రస్తుతం మనతో పాటుగా చర్చలో పాల్గొంటున్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
ఒకసారి ఆ లేఖ చదువుతాను చందు గారు, దాని మీద మనం విశ్లేషణ చేద్దాం.
డెఫినెట్గా చదవం.
pawan kalyan గారికి బహిరంగ లేఖ. సుహృద్భావంతో కాపుల కాపు పెద్దల సంఘీభావాన్ని కోరుతూ మీరిచ్చిన ప్రకటనలోని అంశాలన్నీ అభినందనీయం. నూటికి ఎనభై మంది కాపు కులస్తులు ఇప్పటికే మీ వెంట ఉన్న మాట నిజం. మీ వామపక్ష భావాల నుంచి హీరోయిజంతో కూడిన సినిమాల్లో మీ నటన నచ్చి రాజ్యాధికారం దక్కించుకోవడం ద్వారా కాపులలో కాపులతో కూడిన బడుగు బలహీన వర్గాలను యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి తీసుకురావాలని మీ దృఢ సంకల్పం నచ్చి అధికారం చేజిక్కించుకోవటం ద్వారా నీతివంతమైన పరిపాలన అందించడం ద్వారా ఈ రాష్ట్ర పరిపాలనను దారిలో పెట్టాలని మీ దృఢ అభిప్రాయం నచ్చి మీ సంకల్పాలకు అర్థవంతమైన ఒక ముగింపు నచ్చి వచ్చే వరకు మీతోనే కాపులతో కూడిన బడుగు బలహీన వర్గాలందరూ మీ వెంట ఉంటారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అంటే ఆయన ఒక క్యారెక్టర్ నచ్చి వీళ్ళందరూ not only కాపులు అని చెప్పడం, బడుగు బలహీన వర్గాలందరూ కూడా మీతో ప్రయాణం చేస్తున్నారండి, దాదాపుగా ఎనభై శాతం మంది అని చెప్తున్నారు.
ఫస్ట్ పేరా అయిపోయిందా?
అయిపోయింది.
అంటే కన్ఫ్యూజ్ అవుద్ది కాబట్టి ఫస్ట్ పేరాలోని వివరాలు మనం చెప్పుకుందాం. ఫస్ట్ లైన్లోనే ఆయన మీరు చెప్పిన దాని ప్రకారం మనకు అవపడుతుంది ఏంటంటే, ఇప్పుడు ఇదివరకులాగా లేదు, సాలిడ్గా ఎయిటీ పర్సెంట్ మీ వైపు మీ చిత్తశుద్ధిని ఉన్నారు, కాపులంతా మీ వైపే ఉన్నారు.
ఉన్నారు.
మీ భావజాలం కావచ్చు, మీ సినిమాలో చూపించే ఇది కావచ్చు, ఒక మోటివేషన్, సామాజిక చైతన్యం కోసం మీరు చేసే తపన పట్ల విశేష ప్రజాదరణ మీ వైపు ఉన్నది, అందులో నో డౌట్ ఎట్ ఆల్. కాబట్టి ఆ విధముగానే ఉన్నారు. మీరు సౌహృద్భావ వాతావరణంతో కాపులు పెద్దల గురించి లెటర్ రాయటం అనేది మంచి వాతావరణంగా మేము భావిస్తున్నాం అనేది ఆయన చెప్పటం అనేది Welcome చేయాలి.
వెల్కమింగ్ చేశారు ఆయన. ఎస్.
ఎందుకంటే ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో మీరు చెప్పినట్టు ఇందాక ఉపోద్ఘాతంలో ముద్రగడని మించి ఈ కాపు జాతికి ఎవరైనా ఆనిముత్యం ఉన్నాడంటే, మచ్చలేని నాయకుడు ఎవరైనా అంటే జోగయ్య గారు. ఎటువంటి స్వార్థం లేకుండా రాజకీయాలు చూసే వ్యక్తి అండి, సీనియర్ నాయకుడు.
ఎస్ ఎస్
అటువంటి ఆయన ఎప్పుడు కూడా ఆయన ఒక పాజిటివ్ వేలో ఉంటాడు.
అవును.
ఆయన కలవాలనుకోడు, కలిసి ఏదో ఫోటో దిగాలని కోరుకునేవాడు కాదు. నాలుగు మంచి పనులు, ఒక పదలు పథకాలు ఉండేటి, ఈ పథకాలు చేస్తే మీకు మంచి పేరు వస్తుంది అని చెప్పి సలహాలు సూచనల ద్వారా లెటర్ల రూపాయల ఆయన ఇస్తాడు. అదే విధంగా ఆయన కూడా pawan kalyan గారు స్వీకరిస్తారు, తండ్రిలా భావిస్తాడు.
pawan kalyan గారు కూడా తండ్రి తండ్రిలా భావిస్తారు ఆయన.
హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా
మిగతా వాళ్ళు ఏం చెప్పినా ఆయన వెంటనే రెస్పాండ్ కాడు, కానీ ఈయన ఒక లేఖ రాస్తే వెంటనే రెస్పాండ్ అవుతాడు ఆయన.
రెస్పాండ్ అవుతాడు. అదే సమయంలో ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా డాక్టర్లందరినీ పిలిపించి మాట్లాడి ఆయన ఆరోగ్యం చాలా ప్రాణాపాయ స్థితి నుంచి బయటకు వచ్చేసాడు సార్.
ఎస్ ఎస్
అటువంటి చేదోడు వదడు వాళ్ళిద్దరి మధ్య తండ్రి కొడుకుల ఒక ఇది ఉందన్నమాట.
ఎస్ రెండో పేర, వైఎస్ఆర్ అధినేత వైఎస్ఆర్ అధినేత అంటే జగన్మోహన్ రెడ్డి వెదజల్లే ప్రలోభాలకు లొంగి కొందరు, మీ ఎదుగుదలను సహించలేని మరికొందరు, చంద్రబాబు పట్ల మీ ఉదాసీనతలో మార్పు రావాలని కోరుకునేవారు మరికొందరు. మీపై వ్యక్తిగత విమర్శలు చేయడాన్ని మీరు ఏమాత్రం బాధపడవలసిన అవసరం లేదు.
ఈ ఈ లైన్ క్లారిటీ ఇద్దాం. ఒకటి, వైసీపీ వైసీపీ మెప్పు కోసం, అధికారం దాహం కోసం, దాంట్లో ఎమ్మెల్యే పదవుల కోసం, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు మళ్ళా మంత్రులు అవటం కోసం కాపు జాతిని పణంగా పెట్టి పదవులు పొందేవాళ్ళు. వాళ్ళు విమర్శించినంత మాత్రాన, వాళ్ళు చెప్పినంత మాత్రాన, వాళ్ళు అన్నంత మాత్రాన, వాళ్ళు ప్రేరేపించినంత మాత్రాన మీరు ఎక్కడ కూడా వరి కావాల్సిన అవసరం లేదు అని చెప్పి అన్నాడు.
ఎస్.
అదే సమయంలో టీడీపీకి ఇచ్చేయాలన్న ఉద్దేశంతో అక్కడుండే వాళ్ళు ఇచ్చేసినంత మాత్రాన, సపోజ్ లోకేష్ గారు మాట్లాడిన దానికి హర్ట్ అయినప్పుడు దాన్ని ఇచ్చేసే క్రమంలో మధ్యలో జరిగిన దాని పట్ల మీరు ఎక్కడ వరి కావాల్సిన అవసరం లేదన్నాడు.
అవును. వరి కావద్దని చెప్పి చెప్పారు.
మూడో పాయింట్, మూడోది అన్నాడు వైస్
వ్యక్తిగత విమర్శలు చేయడాన్ని ఏమాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. అయితే దీనికి కారణం ఏంటంటే మీరు చట్ట ప్రకారంగా ఏ తప్పులు చేయలేదు కనుక వారు మీపై కావాలని చేసే విమర్శలు చేసేవారిని వాళ్ళనే నష్టపరుస్తాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు.
దానికి
అయితే మీ లాభం కోరి సద్విమర్శలు చేసేవారి మాటల్లోని అంతరార్థాన్ని గ్రహించే వారి పట్ల మీ అభిప్రాయాన్ని మార్చుకోవలసి ఉంది. చిన్న సద్విమర్శ చేశారు ఇక్కడ. అంటే అందరినీ ఒకే ఘాటన కట్టద్దు, కొంచెం ఎవరైతే మీకో మీ మంచి కోరి చెప్పు వాళ్ళని గుర్తించండి అని చెప్తున్నాడు ఆయన.
మీ మంచి కోరుకునేవాళ్ళు. చట్టంతో విభేదించి ఎక్కడ ఈయన లేడు. చట్టంతో విభేదించిన వాళ్ళు కేసులు ముప్పై ఎనిమిది కేసులు క్రిమినల్ కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి మీద ఇరవై ఆరు కేసులు ఉన్నాయి. కానీ క్లీన్ చిట్ వైట్ పేపర్లు ఉంటాడు pawan kalyan. అట్లా మీ యొక్క ఇదిని విశ్వసిస్తున్నారు ప్రజలు అనేది చెప్ప చెప్పారు.
ఎస్.
అదే సమయంలో మీరు చెప్పిన ఈ పాయింట్లో ఏదైనా మంచి కోరి చెప్పిన వాళ్ళని అభిప్రాయాన్ని కొద్దిగా పరిగణలో తీసుకొని మీ అభిప్రాయం ఆ విషయంలో మార్చుకోండి.
అంతే,
సద్విమర్శ అంటే ఏంటి, ఇలా చేస్తే బాగుంటుంది, మంచి కోరే ఆ పాయింట్ ఆఫ్ ఏంటి, మీకు గౌరవంగా సీట్లు కావాలని కోరుకోవటమే, అది తప్పు కాదు కదా.
ఆయన మంచి కోరి చేసేది కదా, అంతే అంతే అంతే.
అదే
సంయుక్త ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి, పరిపాలన సాగించిన నాటి నుంచి ఒక్క ఎన్టీ రామారావు గారు, సంజీవయ్య గారు, దామోదరం సంజీవయ్య గారు, పివి నరసింహారావు గారు, రోశయ్య గారు మినహా జగన్మోహన్ రెడ్డి గారి వరకు అందరూ ఈ రాష్ట్ర ఖజానాను దోచుకోవడం, దాచుకోవడం జరిగిందని చెప్పడం అతిశయోక్తి కాదు.
అవును,
ఈ దోచుకోవడాన్ని, దాచుకోవడాన్ని అరికట్టగలిగి రాష్ట్రాన్ని అవినీతి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దగల శక్తి మీ ఒక్కరిలోనే ఉన్నదని ప్రజలందరూ నమ్ముతున్నారు.
ఇది లైన్ చాలా పర్ఫెక్ట్ అండి.
ఎన్టీ రామారావు నుంచి ఎన్టీ రామారావు, దామోదరం సంజీవయ్య, పివి నరసింహారావు, రోశయ్య ఉత్తమ్ నిజంగానే.
ఇప్పుడు దామోదర సంజీవయ్య, రోశయ్య గారు, ఈ నలుగురు ఉత్తములు. ఈ దేశ రాజకీయాల్లో తెలుగువారి ఆత్మగౌరవం కోసం పార్టీ పెట్టాడు. ఆయన బడుగు బలహీన వర్గాల బీసీలు కూడా దగ్గర తీసుకుని రాజకీయం ఏ రోజు ముద్ర పడలే ఆయన మీద. అదేవిధంగా దామోదర సంజీవయ్య, సంజీవ్ అనే వ్యక్తి కూడా ఈయన చాలా కీలకమైన కాపులకి ఎప్పుడు ఈయన ఆరాధ్య దైవం. దళితుడై ఉండి కాపులు బాధలు తెలుసుకొని రిజర్వేషన్ చేసిన విషయం దామోదర సంజీవయ్య. ఆ విధంగా పివి నరసింహ ఈ దేశానికే ప్రపంచాన్ని ఆర్థిక సంస్కరణ నేర్పిన వ్యక్తి. ఇంకొకరు రోశయ్య గారు. రోశయ్య గారు ఆహభావంతో అవతల వాళ్ళని కట్టడి వేసే క్రమంలో ఏ రోజు కూడా అవినీతి, ఈ నలుగురు అవినీతి రహిత ముఖ్యమంత్రులు చూసాం.
అవినీతి పరుడు ఆయన ముఖ్యమంత్రిగా చేశారు.
ఆ తర్వాత క్రమంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ముఖ్యమంత్రులు అంటే అది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు.
అవును
అంతే కదండి. ఇప్పుడు అప్పులు రెండున్నర లక్షల కోట్లు అప్పులైనవి, ఇప్పుడు పదిన్నర లక్షల కోట్లు అప్పులు చేరినాయి. అంటే ఎవరు దీని మీద అతీతులు కాదు ఇటువంటి సిచ్యువేషన్స్లో అని ఆయన ఉదరించినట్టుగా మనకు కనపడుతుంది.
అవును అవును. ప్రజలు కోరుకుంటున్న ఈ నిజం ఇక రూపుదిద్దుకోవలసిందే. మీ అధికారం చేపట్టగలిగే రూపుదిద్దుకోవాలంటే మీరు అధికారం చేపట్టాలి. కేవలం పది మంది ఎమ్మెల్యేలను ఎన్నుకుంటే కూడా సరిపోదు. మీరు ప్రస్తుతం పరిస్థితిలో పరిపాలన దారిలో పెట్టాలంటే వైఎస్ఆర్ పార్టీని ఓడించడమే ముఖ్య లక్ష్యంగా తెలుగుదేశం, బీజేపీలను కలుపుకుని ఎన్నికను ఎదుర్కోవడంతో సరిపోదు. ఇది మీరు సాధించాలంటే పొత్తు ధర్మంలో భాగంగా జనసేన అరవై సీట్లు తగ్గకుండా దక్కించుకోగలిగినప్పుడే, వాటిలో అధిక శాతం కాపులతో కూడిన బడుగు బలహీన వర్గాలను నిలబెట్టగలిగి నెగ్గించుకోగలిగితేనే ప్రజలు కోరుకుంటున్నట్టుగా వారి గౌరవానికి ఏమాత్రం నష్టం కలగకుండా మీరు గౌరవప్రదమైన హోదాతో కూడిన నిర్ణయాధికారం కాపులతో కూడిన బడుగు బలహీన వర్గాల అభిష్టం మేరకు దక్కించుకోగలగడం సాధ్యమవుతుందని అందరి నమ్మకం. అధికారం సాధించడమే ధ్యేయంగా మీ వ్యూహాలతో మీరు ముందుకు నడవలసిందిగా కోరుతూ, అదే కాపులతో కూడిన బడుగు బలహీన వర్గాలందరూ కట్టగట్టుకుని మీ వెనక నిలబడతారని తెలియపరుస్తూ మీ అభిమాని.
చాలా చివరి పదం చూసారా? ఆ వయసులో ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో మీ అభిమాని అన్నాడంటే ఆయన హృదయాంతరంలో ఏముంది, ఆయన కోరిక ఏంటి సార్?
మీ అభిమాని
ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని.
అంతే.
ఎవరి కోసం, ఎవరి తరపున? సమాజంలో రాజ్యాధికారంగా దూరంగా ఉంటున్న ఎనభై ఎనిమిది శాతం సప్రెస్డ్ గ్రూప్స్కి నువ్వు ప్రతినిధి అంటున్నాడు. ఇదే సమయంలో వెళ్ళవలసిన ఇది గమ్యం ఏంటి? అరవై సీట్లు ఎందుకు అడగాలి? అరవై ఇస్తే యాభై వస్తాయి కదా. పవర్ షేరింగ్ ఏంటి? మిమ్మల్ని ఏ విధంగా ప్రజలు కోరుకున్నారని తప్పితే ఆయనకి సోలాపేక్ష లేదు, పలా పలానాలకు టికెట్ ఇవ్వనని కూడా చెప్పడు. అదే సమయంలో ఈ యొక్క సీట్లలో కూడా సామాజిక పరంగా ఎవరెవరికి ఎన్ని ఇవ్వాలని చెప్పేసి ఒక అరవై మంది లిస్టు కూడా దాంతో జత చేసినట్టున్నాడు ఆ లెటర్తో.
అది మరో వీడియో చేద్దాము. సో ఓవరాల్గా ఆయన చెప్పింది ఏంటంటే, సద్విమర్శల్ని మీరు స్వీకరించండి, అందరిని ఒకే ఘాటన కట్టద్దు, ఫస్ట్ థింగ్. రెండోది, మీరు కీలకంగా అయితేనే, ఇంత స్వచ్ఛమైన వ్యక్తి మీరు ఒక్కళ్ళే ఉన్నారు కాబట్టి మీరు అధికారం చేపడితేనే రాష్ట్రం బాగుపడుతుంది, కాబట్టి మీరు ఎక్కువ సీట్లు తీసుకోండి అనేది ఆయన నర్మగర్భంగా ఆయన ఓవరాల్గా తెలియజేసింది. ఒక అరవై సీట్లు తీసుకోండి అనేది ఆయన తెలియజేశాడు.
అంతే. ఆయన గొప్పతనంలో ఎవరు సరిరారు pawan kalyan పట్ల. జాతీయ రాజకీయాలు, జాతీయ సమగ్రత పైన ఆయనకున్న దృష్టి, ఆయనకున్న ఆలోచన, పార్టీ పెట్టిన తీరు, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పడుతున్న తపనని జోగయ్య గారు గుర్తించారు.
Yes, రైట్ రైట్ రైట్,
ఇదే ప్రజల్లో అనుకుంటున్నారు ఇది అని ఆయన చాలా చక్కగా ఆయన లెటర్ రాసిన దానికి ఈయన సమాధానానికి ఎవరైతే ఈ పటాపంచలు అయిపోయినాయి, కాపుల్లో ఏం లేదు, ఒక పెద్ద ఆయన ఇచ్చాడు, pawan kalyan గారు మన వైపు ఉన్నాడు, సాలిడ్గా మనం ఈ కూటమిని టీడీపీ జనసేనని గెలిపించుకుందాం అనేది స్పష్టంగా కనపడింది.
చాలా రైట్ right right thank you sir, thank you thank you.
Thank you.
మొత్తం మీద జోగయ్య గారు సుతిమెత్తగానే ఒక చిన్న ఒకటి రెండు పాయింట్స్ pawan kalyan గారికి తెలియజేసిన ఓవరాల్గా జోగయ్య గారి లెటర్ ఆంతర్యం ఏంటంటే కాపులందరూ స్వాగతిస్తున్నారు, మీ లేఖని కాపులు స్వాగతిస్తున్నారు. ఇప్పటికే కొంతమంది కాపులు ఆల్మోస్ట్ ఈయన ఇచ్చిన ఆ స్టేట్మెంట్ ద్వారా అవును మనం అంతా బయట ఉంచి అవును కాపులను దూరంగా పెడుతున్నారు అనుకుంటున్నాం కాదు అని వెళ్ళి pawan kalyan గారిని కలుస్తున్నారంట సార్.
మంచి గుడ్ మూవ్.
గుడ్ మూవ్ ఇది. సో pawan kalyan గారి లేఖ ఒక ఒక మంచి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసిందని మనం చెప్పొచ్చు. ఎక్కడైతే ప్రతి దగ్గర కూడా తొంభై శాతం మంచిది ఉన్నా కానీ ఒక ఐదు శాతం పది శాతం తరకలు ఉంటాయి కదా, కొంచెం తాలు సరుకు ఉంటుంది కదా, ఆ తాలు సరుకును వేరు చేసి మంచి అంతా తీసుకొని pawan kalyan వైపు వెళుతుందని మనం భావించాలి.